సో జనరల్గా ఈ కిడ్నీ క్యాన్సర్ మేలు ఫిమేల్ ఆడ మగవాడలో ఎవరికి ఎక్కువగా ఎఫెక్ట్ అవుతాయి, ఎవరికి ఎక్కువ?
సో మేల్ ఇన్సిడెన్స్ డెఫినెట్గా డబుల్ కంపేర్ టు ఫీమేల్కి ఉన్నాయి. అట్లా ఎందుకు వస్తుంది ఇది డిఫరెన్స్ ఏం లేదు. ప్రాబబ్లీ the risk factors male సైడ్స్కి కొంచెం ఎక్కువ ఉంది దీనివల్ల.
అంటే ఎందుకు ఫిమేల్కి ఎందుకు వస్తాయి, మేల్కి ఎందుకు వస్తాయి సార్?
రిస్క్ ఫ్యాక్టర్స్ ఎవరికి పాసిబుల్ ఉంది సార్. ఇది ఎందుకు వస్తుంది, ఇది రీజన్స్ 100% ఏం తెలియదు. సైన్స్కి కూడా ఫుల్ ఇన్ఫర్మేషన్స్ ఏం లేదు. హెరిడిటరీ ఫ్యాక్టర్స్ ఉన్నాయి, బట్ హెరిడిటరీకి కొంచెం మామూలుగా అర్లీ ఏజ్కి వస్తుంది. Before 40 years majority of పేషెంట్స్కి. వాళ్ళకి డెవలప్మెంట్ అయితే 10-15 ఇయర్స్ లోపలికి ఏజ్ గ్రూప్కి స్టార్ట్ అయిపోతుందా. ప్రెజెంటేషన్ అయితే మామూలుగా 30 ఇయర్స్ నుంచి 40 ఇయర్స్కి వస్తుంది. వాళ్ళకి జనరల్గా cancer ట్యూమర్స్ అయితే కొంచెం లో గ్రేడ్ ట్యూమర్స్ ఉంటుంది, బట్ బైలాటరల్ టూ సైడ్స్కి ఒక టైంకి ప్రెజెంటేషన్స్ ఉంటుంది. సో అది డిఫరెన్స్ ఉంది. ఇది మేల్కి కూడా ఉంటుంది, ఫీమేల్కి కూడా ఉంటుంది. హెరిడిటరీ క్యాన్సర్స్ మేల్కి ఎక్స్పోజర్ చాలా ఎక్కువగా ఉంది, కార్సినోజన్ ఎక్స్పోజర్స్ ఎక్కువగా ఉంది, మెయిన్లీ స్మోకింగ్ చాలా ఎక్కువ చేస్తున్నారు, టొబాకో చూయింగ్ చేస్తున్నారు, దానివల్ల ఇన్సిడెన్సెస్ మేల్కి కొంచెం ఎక్కువ ఉంది సార్.
సో ఫుడ్ కూడా ఏమైనా రిలేషన్ ఉంటుందా kidney ఎఫెక్ట్?
ఫుడ్కి relations mainly obesity, over eating వల్ల వెయిట్ చాలా ఎక్కువగా ఉంటే ఫ్యాట్ రిలేటెడ్ అట్లా కొంచెం 100% స్టడీస్ ఏం లేదు, but there are some relative risk factors. వాళ్ళకి ఇన్సిడెన్సెస్ కొంచెం ఎక్కువ ఉంది కంపేర్ టు జనరల్ పాపులేషన్.
తర్వాత స్ట్రెస్ అండ్ స్ట్రెయిన్ కూడా, మెంటల్ స్ట్రెస్ కూడా పెరుగుతోంది ఇప్పుడు, పెంచుకుంటున్నారు. అంటే యాక్చువల్గా ఒకప్పుడు అలా ఉండేది కాదు, ఎక్కువ ఇప్పుడు మెంటల్గా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు అందరూ. అది కూడా ఎఫెక్ట్ చేస్తుంటుంది హెల్త్ని.
సో దానివల్ల ఓవరాల్ మీ బాడీకి డిస్టర్బెన్సెస్ ఉంటుంది సార్. మెయిన్లీ హైపర్ టెన్షన్ పెరుగుతుందా, షుగర్ ఎక్కువగా ఉంటుంది, ఇది కూడా మళ్ళీ ఫుడ్ హ్యాబిట్స్ వల్ల వస్తుంది sir. So that all can lead to kidney problems. kidney కి కూడా it maintains the BP of the body, maintenance చేస్తారు. సో ఒకవేళ kidney ప్రాబ్లమ్స్, రీనల్ ఫెయిలియర్ వచ్చేస్తే బీపీ కూడా చాలా చాలా పెరుగుతుంది sir. Is all inter related.
General kidney ఎదుర్కొనే risks, what are the risks kidney, ఏమే రిస్క్స్ ఉంటాయి kidney అనే organ?
Cancer related or general?
జనరల్గా ఇంక్లూజివ్ ఆఫ్ cancer.
జనరల్గా. సో జనరల్గా ఓవరాల్ సార్, తక్కువ వాటర్ ఇంటేక్ చేస్తే స్టోన్ ప్రాబ్లమ్స్ పెరుగుతుందా. ఒకవేళ మీరు ఎక్సర్సైజ్ ఏం చేయకుండా మళ్ళీ kidney కి స్టోన్ ప్రాబ్లమ్స్, ఇది హైపర్ టెన్షన్స్ అన్నీ రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. యాజ్ మెన్షన్ ఇది హెరిడిటరీ ఫ్యాక్టర్స్ డెఫినెట్గా ఉంది. సో ఒకవేళ బీపీ షుగర్ ఎక్కువ ఉంటే ఆటోమేటిక్గా kidney కి cells over period of more than 10 to 15 years cells damage అవుతుంది సార్. సెల్స్ డ్యామేజ్ అయినాకే రీనల్ ఫెయిలియర్ డెవలప్ అవుతుంది. రీనల్ ఫెయిలియర్ వచ్చినాకి స్లోలీ స్లోలీ ఇది రీనల్ ఫెయిలియర్కి కూడా క్రానిక్ kidney డిజీజ్ చెప్తున్నారు మన మెడికల్ టర్మినాలజీకి. క్రానిక్ kidney డిజీజ్కి కూడా స్టేజింగ్ ఉంది, స్టేజ్ 1 to stage 5. ఒకవేళ స్టేజ్ 5కి వచ్చినాకి patient will come on dialysis. So ఇనిషియల్గా వాళ్ళకి వారంకి ఒకసారి డయాలిసిస్ అవసరం పడుతుంది. స్లోలీ స్లోలీ ఇంకా డ్యామేజ్ అయిన తర్వాత వారంకి 2 సార్లు, వారంకి 3 సార్లు. So 3 times in a week is a common thing for dialysis.